అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. బూతులు లేవు, పరదాలు లేవు, గోడలు లేవు, తొమ్మిది వందల మంది సెక్యూరిటీ లేదు. ప్రజల మధ్యకి వెళ్ళిపోవాలి, ఇంటింటికి వెళ్ళిపోవాలి, పెన్షన్ స్వయంగా చేతితోటి ఇవ్వాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలి. తక్షణమే కలెక్టర్లకి సంబంధిత అధికారులకి ఆర్డర్ ఇవ్వాలి. ఇది నాయకుడి లక్షణం, ఇది నాయకుడి లక్షణం. డెబ్భై నాలుగేళ్ళు కాదు, అందులోంచి ముప్పై నాలుగు తీసేయండి, నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉంది. ఆయన వయసు నలభైయే, చంద్రబాబు నాయుడు గారి వయసు నలభైయే. చంద్రబాబు నాయుడు గారు పడే కష్టం కార్యకర్తలందరూ గుర్తించి సామాన్య మానవులందరికీ తెలియజేసి పార్టీని మరింత బలోపేతం చేయటంలో ప్రతి వ్యక్తి నేను సైతం, నేను సైతం, నేను సైతం అనాలి. జై తెలుగుదేశం అని ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల చేత అనిపించే బాధ్యత కార్యకర్తలు తీసుకోవాలని శిరస్సు వంచి నమస్కరిస్తూ అమ్మా ప్రసాద్.